నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు ఐపీఎస్ల బదిలీకి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల కలెక్టర్లు కూడా తొలి విడతగా కొన్ని జిల్లాల కలెక్టర్లు మార్చారు. అదేవిధంగా స్టేట్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా మార్చారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పేషీలో ఇప్పటికే senior I A S officer Muddada Ravichandra గారిని, అదేవిధంగా అడిషనల్ సెక్రటరీగా కార్తికేయ మిశ్రా గారిని కూడా సీఎం ఆఫీస్లో నియమించారు. ప్రస్తుతం ఐఏఎస్ల బదిలీలు దాదాపుగా ఈరోజు కూడా కొంతమంది కలెక్టర్లు బదిలీలు చేశారు. ఇవాళ ఈరోజు కూడా చాలామంది బదిలీ దాదాపుగా పదిహేను పది మంది పైబడి కలెక్టర్లని ట్రాన్స్ఫర్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రేపటి నుండి ఐపీఎస్ల బదిలీలు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. మరి ఇప్పటికే రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు అంటే ఐజీ క్యాడర్లో రిటైర్డ్ అయ్యి ఉండి ఐపీఎస్ అధికారులుగా టీడీపీకి అనుకూలంగా అంటే సానుకూలంగా పనిచేసిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు ఇద్దరు కూర్చుని ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేశారు, గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు ఎవరు, గత ప్రభుత్వంతో అంటీ అంటనట్టు పనిచేసిన అధికారులు ఎవరు, వాటన్ని మీద లిస్ట్ అవుట్ చేసి రేపు బహుశా ఈ నైట్కి కానీ రేపటికి కానీ దాదాపుగా ఐఏఎస్ల బదిలీలు రాష్ట్ర స్థాయిలో ఐపీఎస్లు, జిల్లా స్థాయిలో జిల్లాల ఎస్పీలని బదిలీ చేయాలనేది ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించారు. ఇప్పటికే కసరత్తు దాదాపుగా పూర్తయింది. చాలామంది జిల్లాల ఎస్పీలను కూడా ప్రభుత్వం మార్చబోతున్నట్టు మనకున్న సమాచారం. ఈరోజు జిల్లా కలెక్టర్ ట్రాన్స్ఫర్స్లో కొన్ని జిల్లాలకి కొత్త కలెక్టర్లు, ఇప్పటివరకు కలెక్టర్లుగా చేయకుండా సెక్రటేరియట్లో వివిధ విభాగాల్లో సెక్రటరీ హోదాలో పనిచేసిన అధికారులకి గత ప్రభుత్వం కలెక్టర్స్కి ఇవ్వలేదు. మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కలెక్టర్స్గా నియామకం అందజేశారు కొద్దిసేపటి క్రితమే. మరి శ్రీ శ్రీకాకుళం కలెక్టర్గా స్వప్నిల్ దినకర్ అనే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా నియమించారు. పార్వతీపురం కలెక్టర్గా ఏ శ్యామ్ ప్రసాద్, అదేవిధంగా అనకాపల్లి కలెక్టర్గా కె విజయ, కోనసీమ కలెక్టర్గా మహేష్ కుమార్, అదేవిధంగా పల్నాడు కలెక్టర్గా పి అరుణ్ బాబు, అదేవిధంగా నెల్లూరు కలెక్టర్గా ఆనంద్, తిరుపతి కలెక్టర్గా డి వెంకటేశ్వర, అదేవిధంగా అన్నమయ్య జిల్లా కలెక్టర్గా చామకుర్తి శ్రీధర్, కడప కలెక్టర్గా శివశంకర్ లోతోటి, సత్యసాయి కలెక్టర్గా చేతన్, నంద్యాల కలెక్టర్గా బి రాజకుమారి, విశాఖ జిల్లా కలెక్టర్గా హేరేంద్ర ప్రసాద్ హేరేంద్ర ప్రసాద్ అని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, అట్లాగే వీళ్ళందరూ బదిలీలు చేశారు. మరి దాదాపుగా జిల్లా కలెక్టర్ల బదిలీలు దాదాపుగా ఈ రోజుతో పూర్తయినట్టు అనుకోవాలి. ఇంకా ఐఏఎస్లో ఇంకా కీలకమైన శాఖల్లో ఒకటి రెండు రోజుల్లో ఆయా అధికారులు కూడా నియమించే అవకాశం కనిపిస్తుంది. ఐపీఎస్లు అయితే రేపు దాదాపుగా ఈ నైట్కి లేకపోతే రేపు సాయంత్రానికి ఐపీఎస్ల బదిలీలు జాబితా వచ్చే అవకాశం ఉంది. తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఎవరెవరు ఐపీఎస్లు సమర్థులు, గత ప్రభుత్వం అంటగాగిన ఐపీఎస్లు ఎవరైనా దాని మీదే ఇప్పుడు చర్చ నడుస్తుంది. వారందరినీ ప్రస్తుతానికి ఏ పోస్టులో పెట్టాలి, టీడీపీకి అనుకూలంగా ఉన్న అధిక ఐపీఎస్ని ఏ ఏ జిల్లాలకి నియమిస్తే అనుకూలంగా ఉండే అవకాశం ఉందో వాటి మీద కూడా చర్చ జరుగుతున్నట్టు తెలిసింది. ఏదేమైనా రేపు ఖచ్చితంగా ఐ ఐపీఎస్ల బదిలీలకి రంగం సిద్ధమవుతుంది. ఐపీఎస్ల బదిలీల జాబితా కూడా రేపు రాత్రికి వచ్చే అవకాశం మనకున్న సమాచారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount.
వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.